గౌరవద్రవస్య కలరవాందిస్య శోభారానందిస్య విజయభావందిస్య జలగోత్రస్య సచివ.
కొన్నల బాబు, శోభారాణి, విజయబాబు, జలనీల గోత్రం, సత్య విజయ్ కుమార్.
రామబాలదేవానంధరాయ అభయాంజనేయ స్వామినః ప్రీతయే. ఓం మారుతే నమః బాలౌ పూజయామి. సుగ్రీవసఖాయ నమః గల్భౌ పూజయామి. అంగరామిత్రాయ నమః లింగే పూజయామి. రామనాసాయ నమః ఊరుం పూజయామి. అక్షగ్రహాయ నమః గడిం పూజయామి. లంకాదహనాయ నమః బాలౌ పూజయామి. మంత్రైస్తరామాయణాయ నమః వక్త్రం పూజయామి. ప్రసన్నవదనాయ నమః వదనం పూజయామి. ఇంగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. యజమానాయ నమః శ్రోత్రే పూజయంఠమానాయ నమః దరః పూజయామి. సర్వావిష్ణప్రదాయనే నమః సర్వాణి గణ్యాని పర్యాప్యానందరాయాయ సర్వస్తోమావిరాత్మోత్తమః భవతి. సర్వస్యాప్యై సర్వస్య దీప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో అస్తు రుద్రరూపేభ్యః. పరివార్ జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కి జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కి. నాన్న.
సంకటహారి జయ జయ గణపతి మంగళకారి మంగళకారి నందన కళ్యాణకారి గౌరీ సనందన మహోపకారి గౌరీ సనందన మహోపకారి జయ జయ గణపతి మంగళకారి. జీవము మా ప్రాణ జీవము శ్రీరామనామమే మా జీవము మా ప్రాణ జీవము రామ రామ.
పదవి స్వీకార ప్రమాణ పత్రము శ్రీ
స్వీకార ప్రమాణ పత్రము శ్రీ అక్కడ మీ పేరు చదువుకోండి.
సాగర్
తండ్రి పేరు చదువుకోండి.
నివాసం భద్రాచలం.
నివాసం నేను శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము భద్రాచలము పట్టణము
నేను శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం భద్రాచలం పట్టణము
మరియు మండలము భద్రాద్రి దేవస్థానము యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను విధులను నా శక్తి కొలది నిర్భయంగా నిష్పక్షపాతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను.
మండలము భద్రాద్రి దేవస్థానము యొక్క సంక్షేమము కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను విధులను శక్తి కొలది నిర్భయంగా నిష్పక్షపాతముగా భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను.
ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు ముప్పై మూడు బై రెండు వేల ఏడు క్రింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించదను.
ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు ముప్పై మూడు బై రెండు వేల ఏడు క్రింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను గౌరవించదను.
ధర్మకర్త రహస్య తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షింపబడిన
ధర్మకర్త తప్ప నాకు విదితమైన లేక నాకై పవనసుత హనుమానికి. నాన్న ఇంకో టవల్ తీసురా, ఇంకో టవల్ ఇటు బాబు, ఇంకో రెండు ఇంకో రెండు తీసురా. ఆంజనేయం నమామ్యహం భగవతో దేవదేవోత్తమస్య ఆనందకర్పూరమంగళ నీరాంజనం దర్శయామి. ఓం పవనసుత హనుమానికి. పాదోదకం పావనం శుభం పితామహస్యాపి పితామహాయ.
ఓకే నైట్ నవ్వండి ఒకసారి బస్ మైక్.
అలాంటి అక్కడ కప్పుకోవచ్చు కింద కూడా. మేడం మేడం చెయ్యి వదలొద్దని చెప్పాలి. అదే అంతేనా? అందరు కట్టించేసారు.
కూర్చోండి, మీరు మాట్లాడండి. శ్రీనివాస్ గారు మాట్లాడండి.
సభకు నమస్కారం. నాకులాగా అధిష్టానంలో ఇప్పుడు నన్ను ఎమ్మెల్యేగా చేసిన అందరికి కూడా ఒక ఇది ఉంటుంది ఆశ, కానీ ఎవ్వరు దీంట్లో ఆశపడలేదు. దీన్ని అభివృద్ధి అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇస్తే బాగుంటుందని సుదర్శన్ రావు, డాక్టర్ సుదర్శన్ రావు గారి పేరును వాళ్ళే ఎత్తారు మా కార్యకర్తలు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే భద్రాచలం అభివృద్ధిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎటువంటి ఆలోచన లేదు, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకి ఇస్తేనే అభివృద్ధి చేస్తారని వాళ్ళు యునానిమస్గా చెప్పినందుకు వాళ్ళకు
ఫోన్ అటు తీయమన్నాను, ఆగండి పాప, నాని పంపిస్తా తీతలా.
తొందరగా అయినా వాళ్ళు ఒక మెంబర్ తక్కువ అవటం వల్ల
అవును,
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, డాక్టర్స్ డాక్టర్ కాంతారావు గారు, పుర ప్రముఖులు, మిగతా ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరూ ఏ ఉద్దేశంతో అయితే నాకు ఈ బాధ్యతని అప్పగించారో ఈ బాధ్యతని నేను మనస్ఫూర్తిగా నా శక్తికి మించి ప్రయత్నిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
జై.
ఫోటో కొడతాను.
ఓకేనా?
Okay sir.
భద్రాచలమనందు అభయ ఆంజనేయ స్వామి పాలక మండలిని నిర్వహించడానికి ఈవో గారు, దానికి చెందిన టీము, దానికి పాలక మండలి చైర్మన్గా అభయాంజనేయ స్వామి పాలక మండలి చైర్మన్గా డాక్టర్ సుదర్శన్ రావు గారిని నియమించడం జరిగింది. మరియు వారికి శుభాకాంక్షలు, వారి ఫ్యామిలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆ టీముకు ఏడుగురు మెంబర్స్ కూడా ఆ టీం అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే టీం ఉందో భద్రాచలం అభయాంజనేయ స్వామి మన ముఖద్వారానికి, భద్రాచలం ముఖద్వారానికి ఒక వెన్నుముకగా ఉన్న ఈ అభయాంజనేయ స్వామిని అభివృద్ధి చేయాలని ఆయన కూడా అనేక ఇప్పుడు చైర్మన్ ఎవరైతే ఇచ్చామో పార్టీలకు అతీతంగా ఆయన ఈ అభివృద్ధికి చాలా సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నారు. ఇంకా చైర్మన్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే ఇంకా అభివృద్ధి జరుగుద్దనే ఆశతో ఈరోజు ఆ టీము అందరూ కూడా ఒక ఉత్సాహంగా ఒక డివోటర్స్గా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఇస్తే ఈ అభివృద్ధి జరుగుద్దనే ఉద్దేశంతో ఈరోజు ఒక ఆనందంతో ఇవ్వటం జరిగింది. ఈ టీం వల్ల ఈ అభయాంజనేయ స్వామి అభివృద్ధి జరగాలని వాళ్ళందరినీ దీవిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అభయాంజనేయ స్వామిగా టెంపుల్కి వచ్చే విధంగా చేయాలని, ఇంకా పరిసరాల్లో కానీ ఇంకా ఏమన్నా కావాల్సినవి కానీ ఉంటే ఖచ్చితంగా వాటి అన్నిటినీ నిర్మించుకొని కావాల్సిన ఇప్పుడు ఎండోమెంట్ గౌరవ రే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ మరియు ఎండోమెంట్ మినిస్టర్ గారికి మన కొండా సురేఖ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి రెండు ఒకసారి చెప్తే ఆడు కూడా వెంటనే వేద్దామన్నా అని చెప్పి జరుగుతుంది. చాలా సంవత్సరాలు పాలక మండలి లేకపోవడం వల్ల అభివృద్ధి, టెంపుల్ అభివృద్ధి భద్రాచలం అనేది ఒక పిలిగ్రిమ్ సిటీగా పేరు పొందిన మన భారతదేశంలోనే మా దక్షిణాదిలో పేరు పొందిన భద్రాచలం ఒక మంచి పేరున్న భద్రాచలంని దేవాలయంతో నిండిన ఈ భద్రాచలంగా నింపే శక్తి చేస్తామని మీ అందరికి మనవి చేసుకుంటూ, ఇంకా శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానాన్ని కానీ, కుసుమరినాథ్ బాబు కానీ, ఇటుపక్క అయ్యప్ప స్వామిని కానీ, అభిరాంజనేయ స్వామి, అలానే మన అమ్మవారి అమ్మవారి దేవస్థానాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఇంకా చిన్న టెంపుల్స్ ఏమన్నా సాయిబాబా టెంపుల్, అన్ని టెంపుల్లో కూడా ప్రతి ఒక్క విజిటర్ మరి ఎవరైతే డివోటర్స్ వస్తారో దూర ప్రాంతం నుంచి వీరందరికీ తెలిసే విధంగా మనం చెయ్యాలి. మనం ఒక్కటే మనం టెంపుల్ కాదు దర్శిస్తే కాదు, అందరి పరిసరాలు మన దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు కూడా అభయాంజనేయ స్వామిని దర్శించుకోవాలని, అలానే అమ్మవారిని దర్శించుకోవాలని, ఉన్న దేవస్థానాన్ని అన్నింటినీ దర్శించే విధంగా వాళ్ళకు ఒక దిక్సూచిగా రేపు ఏదైతే ఉందో ఈ లోగోని మనం పెడతాం. ఇక్కడ ఏముంది అంటే ప్రతి హోటల్స్లో కూడా ఈ టెంపుల్ లోగోలను పెట్టి భద్రాచలంలో చూడవలసిన ప్లేసులు, చూడవలసిన దేవస్థానాలని ప్రతి ఒక్క లాడ్జీలో ఒక లోగో పెట్టి ఇక్కడ అభయాంజనేయ స్వామి ఉంది, ఇక్కడ దేవ ఉంది, ఇక్కడ షిరిడి సాయిబాబా ఉంది, ఇవి ఇక్కడ కుసుమారినాథ బాబా అనేది ప్రజలకు తెలియాలి. దూరం మనకంటూ తెలుస్తుంది కానీ దూర ప్రజలకు తెలియ తెలిసే విధంగా చేస్తామని, అదేవిధంగా ఈ పాలక మండలి కూడా మంచి పాలక మండలి, అదేవిధంగా చైర్మన్ గారు కూడా గత సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ రాపత్తోత్సవాలు కానీ జరిపే దాంట్లో ఒక ఆంజనేయ భక్తుడుగా ఇక్కడ ఏమి కావాలన్నా కూడా ఆయన చేస్తూ ఉన్నారు. ఆయనకే ఇవ్వాలని కోరిక, ఏదైతే అభివృద్ధి చేస్తారని ఒక ఆశతో చేశాం, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని ఈ పాలక మండలి ద్వారా వాళ్ళందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి వారికి దీవిస్తున్నాను. ఖచ్చితంగా భద్రాచలం అన్ని వేళలా అన్ని దేవస్థానాలు కూడా అభివృద్ధి చేస్తామని మీకు మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.